నమస్తే, welcome to A R K T V. ఇండస్ట్రీలోకి చాలా మంది హీరోలు వస్తుంటారు, కానీ వీళ్ళలో హిట్ కొట్టి నిలబడేది చాలా తక్కువ మంది. ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉంటే పర్లేదు, కానీ ఒకవేళ సినీ నేపథ్యంలో ప్లస్ హిట్లు లేకపోతే మాత్రం ఎంత త్వరగా ఫేమ్ తెచ్చుకున్నారో అంతే ఫాస్ట్గా కనుమరుగైపోతారు. shopping mall సినిమా హీరోది కూడా సరిగ్గా ఇలాంటి పరిస్థితే. అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేశాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, అసలు ఎలా ఉన్నాడనేది చూసేద్దాం. తమిళనాడులోని దిండిగల్లో పుట్టి పెరిగిన మహేష్ స్వతహాగా వాలీబాల్ ప్లేయర్. ఓ రోజు గేమ్ ఆడుతున్నప్పుడు ఇతన్ని చూసిన డైరెక్టర్ వసంత బాలన్ తన తీయబోయే సినిమాలో నటించమని కోరాడు. కానీ తనకు యాక్టింగ్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదని మహేష్ చెప్పాడు. కానీ ఆ తర్వాత కొన్నాళ్లకు మనసు మారడంతో అదే వసంత బాలన్ తీసిన అంగడి తెరువు మూవీలో హీరోగా నటించాడు. దీన్నే తెలుగులో shopping mall పేరుతో రిలీజ్ చేయగా సూపర్ హిట్ అయింది. shopping mall సినిమాతో హీరోగా గుర్తింపు తెచ్చుకున్న మహేష్ ఆ తర్వాత మాత్రం కెరీర్ను సరిగ్గా ప్లాన్ చేసుకోలేకపోయాడు. ఎందుకంటే తమిళంలో వరుసగా మూవీస్ చేస్తూ వచ్చాడు. అలానే మలయాళం, తెలుగులోనూ చిత్రం చేశాడు. కానీ ఏం లాభం లేదు. ఒక్కటంటే ఒక్క మూవీ కూడా shopping mall మాదిరి హిట్ అవ్వలేదు. మనోడికి పేరు కూడా రాలేదు. ఇక తన ఫ్రెండ్స్ అందరూ జీవితంలో సెటిల్ అయిపోయారు. కానీ హీరోగా పలు సినిమాలు చేసిన మహేష్ మాత్రం హిట్లు కొట్టకపోవడంతో పూర్తిగా డీలా పడిపోయాడు. సినిమాల వల్లనో ఏమో గానీ ఇప్పటికీ పెళ్లి చేసుకోకుండా సింగిల్గానే ఉండిపోయాడు. ప్రస్తుతం ఇతడికి సంబంధించిన కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తొలుత ఇతడిని గుర్తుపట్టలేకపోయారు. కానీ ఆ తర్వాత shopping mall hero అని తెలిసి తెలుగు నెటిజన్స్ అవాక్కైపోయారు.